ఈ congres ప్రభుత్వమే వేస్ట్, రేవంత్ రెడ్డే వేస్ట్.
రేవంత్ రెడ్డి వేస్ట్.
వేస్ట్ వాడు మాటల రెడ్డి, వాడు చేతల రెడ్డి కాడు, మాటల రెడ్డి, వాళ్ళ ఫ్యామిలీ రెడ్డి వాడు. రైతులను ఎవ్వరిని పట్టించుకోడు వాడు, వాడు వేస్ట్ కాడు.
kcr kcr హయాంలో ఏం పనులు జరిగినాయి? ఎందుకు kcr ని ఇంతగానో ఆరాధ ఆరాధిస్తా ఉన్నారు మీరు?
kcr ను మంచిగా రైతును బాగుపడగొట్టిండు kcr. ప్రతిదీ ప్రతిదీ వాడు హామీ ఇవ్వకున్నా kcr మంచిగా ఇచ్చిండు అన్ని. టైంకు time
Rythu Bandhu time to time వేసింది మాకు. రుణమాఫీ లేదు, మిషన్ భగీరథ
కరెంట్ వస్తలేదు, కరెంటు కోతలు మొత్తం, మళ్ళీ దుప్పట్లేసి ఈరిగేదాలు దొరుకుతలేవు, మళ్ళీ లైన్ కట్టినాం. kcr ఉన్నప్పుడు అటు లేకుండే ఎప్పుడు పోయినా ఉండే ఆడ.
అంటే ఇప్పుడు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, అదే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రోడ్ల మీద వచ్చే దాఖలాలు ఎప్పుడన్నా కనిపించిందా? మీరు ఎప్పుడన్నా వచ్చిందా రోడ్ల మీద?
అసలు లేకుండే, రోడ్ల మీదకి వచ్చే పరిస్థితే లేకుండే మాకు, ఎప్పుడు రాలేదు. ఈ congres ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి రైతులకు అన్ని కష్టాలే. మేము సిమెంట్ బస్తాలు, యూరియా బస్తాలు, గృహ బస్తాలు తెచ్చుకుంటే డబ్బులు కరెక్ట్ టైంకి ఉంటుండే. ఇప్పుడు ఆ టైంకు బస్తాలు లేవు మాకు. అప్పులు తెచ్చుకొని తెచ్చుకునే పరిస్థితి అయింది. ఇప్పుడు మొత్తం రైతు అప్పులే అయినా అన్ని. ఏం
యూరియా సన్నది వస్తుంది, సన్నది వస్తుండే. ఇప్పుడు మన దొడ్డు బఠానీ ఉసుకనే వస్తుంది అది యూరియా. అది ఎకరకు ఒక సంచి, సన్న సంచి ఎకరకు అయితే వస్తుండే. ఇది
మేమే మేమే చేస్తున్నాము అన్నట్టు కూడా రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు కదా.
వాడు ఏం చెప్పాడు, అన్ని దొంగ మాటలు. రేవంత్ రెడ్డి గారే దొంగ, వాడు దొంగ దొంగ మాటలు చెప్తుండు, మొత్తం వాడే దొంగ.
ఊళ్ళో చారాన్ని ఇచ్చిండు రుణమాఫీ కానీ రైతు బంధు కానీ రెండు ఎకరాల లోపే ఇచ్చిండు ఇప్పటికైనా కానీ. మాకు ఇప్పటి వరకు లక్ష ఇరవై డబ్బులు మస్తు పడేది టైం టు టైం.
నీకు అయిందానే రుణమాఫీ అయిందా? నీకు రుణమాఫీ అయిందా? రుణమాఫీ అయిందా? రైతు బంధు వచ్చిందా? రైతు బంధు వచ్చింది. రైతు బంధు వచ్చిందా?
పోలపల్లి నినవనా అది ఆదర్శ రైతు అని తీసుకున్నాడు. మా ఊరికి అయింది.
మాకు రుణమాఫీ కాలే, రైతు బంధు రాలే. ఇంకా
మా ఊరి
రుణమాఫీ కాలేదు సార్, నాకు కాలేదు సార్.
రుణమాఫీ కాలేదు ఇది పట్టుకొని వచ్చినా?
అవును సార్, ఇస్తామని వచ్చిన, కేకేఆర్కి ఇస్తామని వచ్చిన. ఇగో సార్ కాలేదు నాకు. అరవై ఒక్క వెయ్యి తక్కువ ఉంది నాకు. ఇప్పుడు
మొన్ననే పడ్డాయని చెప్తా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి.
బ్యాంకు చుట్టూ తిరుగుతా ఉండా,
అది కూడా అందరికీ వేయలే.
ఊళ్ళో చారణ భాగం అయింది, చారణలో ఐదు వేల భాగం అయింది.
నా దగ్గరనే ఉంది, ఎకరాకు ఐదు మంది రాలేదు.
తప్పు పడదని కాలేదు సార్ నాకు రుణమాఫీ. అరవై ఒక్క వెయ్యి కాలేదు, రుణమాఫీ కాలేదు, రైతు బంధు కూడా పడలే.
ఇంతవరకు రుణమాఫీ లేదు అసలు. రుణమాఫీ ఇంతవరకు లేదు అసలు. రైతు బంధు అప్పటి నుంచి
రెండు ఎకరాల వరకే పడ్డది, మీద ఒక కుంట రెండు కుంటలు పడే ఇంకా పడలే. పడ్డది పడ పడ్డ అంటారు కానీ కొంతమంది పడనే పడలే. రుణమాఫీ లేదు, కాలే.
ఈ congres ప్రభుత్వం ఏమంటే వచ్చిందో మాకు రైతులకు అన్ని ముంచి అన్ని కష్టాలు ఉండేవి మాకు. congres ప్రభుత్వం మళ్ళీ రావద్దు.
ఆ, స- స- రై- రైతు రైతు
రైతుల కోసం
ఎందుకు ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి సార్ కూడా.
ఏం ఆలోచిస్తలేడు, ఆయన కడుపు కోసం చూసుకుంటున్నాడు.
kcr రెండు విడతలు ఇచ్చినా కూడా నేను మూడు విడతలు ఇస్తాను.
ఏడిచ్చిండు, ఒక్కసారి వచ్చిండు వాడు, ఒక్కసారి వచ్చింది, ఆ, మ- మళ్ళీ రాలేదు. ఇప్పుడే వస్తున్నాడు కదా, అది మాకు లేదు, rythurunamafi లేదు, రైతు బంధు లేవు, రెండు లేవు. ఆ, ఆ, మూడు మూడు ఇంకా రెండు రెండు- మూడు సార్లు వేసే ఉన్నది. ఇప్పుడు రెండోసారి చేస్తాడు కూడా చేసేదే లేడు, అది కూడా వేయలే బాయ్. ఏది లేదు మాకు. ఈ congres ప్రభుత్వం వచ్చిందంటే మాకు నష్టమే ఉంది కానీ లాభం అయితే లేదు. ఇంకా మళ్ళీ ఈ ప్రభుత్వం రావద్దు, దండం పెట్టి చెప్తున్నాం కాదు, రావద్దు ఇది.
మళ్ళీ ఏ ప్రభుత్వం రావాలి?
మళ్ళీ టీఆర్ఎస్ రావాలి. టీఆర్ఎస్ వస్తే ఇంకొక రైతును గుర్తించినోడు kcr సారే, ఎవ్వరు కాదు. kcr సార్ తప్ప ఎవ్వరు గుర్తించలేరు రైతుని. మాకు రుణమాఫీ కానీ రైతు బంధు టైం టు టైం వేసేది. రైతు బంధు అయితే టైం టు టైం సరే వేసేది సార్, ఎన్ని ఎకరాలకైనా సరే వేసేది. కానీ ఈయన వచ్చిందంటే మూడు నెలల నుంచి వేస్తున్నా వేస్తున్నా అని చెప్పి అప్పటి నుంచి చెప్తున్నాడు, పొడిగిస్తుండే, ఇంతవరకు లేదు. ఆ, మాటలు కానీ మాటల సారే కానీ మూటల సారే లేడు ఈయన, అంతే, ఏం లేదు ఆయన దగ్గర.
సో మాటలు చెప్పుకుంటా పోతా ఉన్నాడు. సర్వేలు కూడా చేస్తా ఉన్నాడు కదా ఇందిరమ్మ పథకం.
ఏం సర్వే సార్, ఏం సర్వేలు చేసినాడు, అంతే నష్టమే ఉన్నది. ఆ రోజు సర్వేలు ఇంకా పైలు ఇవ్వాల్సి వస్తాను, రోజు సర్వేలు చేస్తున్నాను అంతే, డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది అంతే. ఆ,
సర్వేలు చేసుకుంటా పోతా ఉన్నాడు, పనులు చేస్తా
పనులు చేస్తలేడు, ఏది లేదు. ఆ, అంతే. మళ్ళీ kcr రావాలి మాకు. టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తేనే మళ్ళీ మాకు రైతుల కష్టాలు బాగుపడతాయి. ఆ, అప్పుడు నీళ్ళ కానీ ప్రతి ఒక్కటి అన్నింటికి కరెక్ట్ ఉంటాయి. ఈ ఈ ప్రభుత్వం మళ్ళీ రావద్దు, దండం పెట్టి చెప్తాం మేము.
ఇప్పుడు ఆరు గ్యారంటీలు రైతులకు సంబంధించిన పథకాలే ఉన్నాయి కదా.
ఏ ఏ గ్యారంటీ సార్? ఒక బస్సులో ఇచ్చిన బస్సులో ఆడోళ్ళకి ఉంది, మాకు లేదు అది. ఎప్పుడైనా మొన్న మొన్న హైదరాబాద్ పోతే అసలు పది మంది మొగోళ్ళు ఉండరు, ఇరవై మంది ముప్పై యాభై మంది ఉన్నారు. ఆ బస్సులో ఆడు కొట్లాడుతున్నారు. మాకు మాకు కూర్చోకు లేవాడు కూడిపోయినా మేము. ఆ ఒక ఆడోళ్ళకి ఉంది కదా, మాకు ఏ లాభం లేదు. అది పైసలు పెట్టి లేవాడుతున్నాం మేము, ఏ లాభం ఏం లేదు సార్ దాని దాని గురించి. ఆ- ఆ, ఈయన ఆరు గ్యారంటీ కాదు బొంద, ఏ గ్యారంటీ చేయడు. ఇంకా ఉన్న రోజులు జరుపుకొని పోతాడు అంతే. ఇక కానీ ఆయన ఏ పని చేయడు.
ఐదు వందలు ఇస్తాను, ఐదు వందలు బోనస్ లేదు, వడ్లకు లేని.
బోనస్ అన్న
బోనస్ రాలే, ఏ రాలేదు సార్ ఇంతవరకు బోనస్ కూడా రాలేదు. ఆ, కొంచెం కానీ బోనస్ అయితే మేము ఒడ్లు అమ్మినాం కానీ ఏది రాలేదు, బోనస్ రాలే, ఏది రాలేదు. ఆశ పెట్టిండు అంతేగాని ఏది లేదు.